Hi friends, how to tech answers YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒకే ఫోన్లో రెండు వాట్సాప్ అకౌంట్స్, మీదెదరిమా లేదా మీ ఫ్రెండ్ది, ఎలా వాడాలో నేర్చుకుందాం. ముందుగా మీ ఫోన్లో ప్లేస్టోర్ ఓపెన్ చేసి వాట్సాప్ అని సెర్చ్ చేయండి. అప్డేటు ఉంటే ముందు అప్డేట్ చేసేయండి. అప్డేట్ అయ్యాక వాట్సాప్ని ఓపెన్ చేయండి. తరువాత పైన కనిపించే 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. అక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ప్రొఫైల్ ఫోటో పక్కన ఒక ప్లస్ ఐకాన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. అప్పుడు యాడ్ అకౌంట్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ యాడ్ అకౌంట్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది, కానీ అక్కడ పైన ఉన్న 3 డాట్స్ క్లిక్ చేస్తే లింక్ ఏ కంపానియన్ డివైస్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపై క్లిక్ చేస్తే ఒక QR code వస్తుంది. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసి పైన ఉన్న 3 డాట్స్ క్లిక్ చేయండి. అక్కడ లింక్డ్ డివైజెస్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత లింక్ ఎ డివైస్ అనే బటన్ క్లిక్ చేయండి. అప్పుడు ఫ్రెండ్ ఫోన్లో కెమెరా ఓపెన్ అవుతుంది. ఆ కెమెరాతో మీరు మీ ఫోన్లో వచ్చిన QR కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేసిన వెంటనే మీ ఫ్రెండ్ వాట్సాప్ కూడా మీ ఫోన్లో లాగిన్ అవుతుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సూపర్ టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.